శత విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్ లక్షం విహాయ దాతవ్యం కోటిం త్యక్త్యా హరిం భజేత్. 100 పనులున్నా సరే విడిచిపెట్టేసి వేళకు భోజనం చేయాలి. ఎందుకంటే భోజనం సరైన టయానికి చేయకపోతే రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. 1000 పనులున్నా విడిచిపెట్టి స్నానం చేయాలి. మనకు అంతర శుద్ధి, బాహ్య శుద్ధి రెండు అవసరము. ఆరోగ్యంగా, శుద్ధంగా, నీట్గా ఉండాలంటే తప్పనిసరిగా స్నానం చేయాలి. 1,00,000 పనులున్నా సరే విడిచిపెట్టేసి దానం చేయాలి. యజ్ఞోదానం తపస్సు చేయవ పావనాని మనీషిణాం. ఈ దానం అనేది, యజ్ఞము, తపస్సు అనేటి పవిత్రులు కూడా ఇంకా పవిత్ర చేస్తుంది. కాబట్టి దానం తప్పనిసరిగా చేయాలి. అప్పుడు మనకు కలిసి వస్తుంది. కోటి పనులున్నా సరే విడిచిపెట్టేసి హరినామ సంకీర్తన చేయాలి. భగవంతుని సేవలో పాల్గొనాలి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇదే మనల్ని తరించే మార్గం మరియు ఉత్తమమైన మార్గం. హరే కృష్ణ.